ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈ నెల 27 నుండి 3 రోజుల పాటు కాకినాడలో జరగనున్న రాష్ట్ర ఎస్ఎఫ్ఐ మహాసభలకు విద్యార్థులు హాజరై జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన ఆత్మకూరు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నేతలు. ఆత్మకూరు పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఎస్ఎఫ్ఐ పట్టణ కార్యదర్శి చక్రి మాట్లాడుతూ విద్యార్థుల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని తప్పుపడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు కావాల్సిన విద్యా దీవెన, వసతి దీవెనల బకాయిలు వెంటనే విడుదల చేయాలని, అలాగే విద్యార్థుల హాస్టల్స్లో వసతులు కూడా సరిగా లేవని తెలుపుతూ విద్యార్థుల అవసరాల కోసం ఈ నెల 27, 28, 29 తేదీలలో కాకినాడలో 24వ రాష్ట్ర మహాసభ జరుగుతుందని, ఈ సభలో విద్యార్థుల సమస్యల పట్ల ప్రభుత్వ వైఖరి నిలదీస్తూ అలానే వారి సమస్యలకు పరిష్కారం లభించే విధంగా సభలో నిర్ణయాలు ఉంటాయని, ఈ సభకు ఆత్మకూరు ప్రాంతంలోని విద్యార్థులు భారీగా హాజరు కావాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి చక్రీతో పాటు ఎస్ఎఫ్ఐ పట్టణ అధ్యక్షులు కాదర్ బాషా, సహాయ కార్యదర్శి కార్తిక్, ఉపాధ్యక్షుడు నాని తదితరులు పాల్గొన్నారు.
అందరం ఐకమత్యంగా ఉండి వాళ్ళని సహకరించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల మీద మనం పోరాడి దాన్ని విజయవంతం చేద్దాం. నా పేరు చక్రి, నేను ఆత్మకూరు టౌన్ SFI కార్యదర్శి మాట్లాడుతున్నాను. ఈరోజు 24వ రాష్ట్ర మహాసభ మన కాకినాడలోని డిసెంబర్ 27, 28, 29 తేదీల్లో జరుగుతుంది. ప్రతి విద్యార్థి ఈ మహాసభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది అదేవిధంగా మన 29వ తేదీన ఆనంద్ భవన్ విద్యా సంఘం నుంచి అక్కడి నుంచి ర్యాలీ మొదలవుతుంది. అదే మధ్యాహ్న సమయంలో అక్కడ విద్యార్థులతో ప్రదర్శన మొదలవుతుంది. అందుకని ప్రతి విద్యార్థి వచ్చి దాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా విద్యా సమస్యలతో విద్యార్థుల సమస్యలు కానీ అక్కడ ఆ మహాసభలో చర్చించడం జరుగుతుంది. ఈరోజు మన ఆత్మకూరులో చూసుకున్నట్లయితే అనేక విద్యా సమస్యలు ఉన్నాయి. మొన్న బీసీ హాస్టల్కి వెళ్ళడం జరిగింది మా SFI committee సభ్యులందరూ. అక్కడ బీసీ హాస్టల్లో వాటర్ సౌకర్యం బాగలేదు, అదేవిధంగా ఫుడ్ సౌకర్యం కూడా బాగలేదు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న విద్యా దీవెన, వసతి దీవెన వెంటనే విడుదల చేయాలని చెప్పి మా SFIగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోయినసారి అనేక విధాలుగా మేము అధికారులు కలవడం జరిగింది. వస్తాయి వస్తాయని చెప్పడమే తప్పితే కళ్ళబొల్లి మాటలు చెప్పడం తప్పితే ఇది పరిష్కరిస్తారా పరిష్కరించడం అనేసి విద్యార్థులు, మేము విద్యార్థులు అనుకుంటున్నారా ఆట బొమ్మలు అనుకుంటున్నారా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు.
ఈరోజు ఆత్మకూరులో మన గురుకుల పాఠశాల ఉంది. అక్కడికి వెళ్ళి చూస్తే అమ్మాయిలకి భద్రత లేని పరిస్థితి మన ఆత్మకూరులో ఉంది. అదేవిధంగా కలెక్టర్ గారికి అర్జీ పెట్టడం జరిగింది మన SFI తరపున. సార్ అయ్యా, ఇలాగ గోడలు ప్రహరీ గోడలు పెట్టలేదయ్యా, అది అమ్మాయిలయ్యా, అది భద్రత లేదు, అక్కడ ఎక్కువ మద్యం సేవించే వాళ్ళు వస్తుంటారు, అక్కడ అమ్మాయిలకి భద్రత కల్పించండి అయ్యా అని చెప్పి మా SFI తరపున మేము మొరపెట్టుకుంటే పై అధికారులు అసలు పట్టించుకోలేని పరిస్థితి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉందని చెప్పి మా SFI నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ మహాసభలో అందరూ విద్యార్థులు అందరూ కలిసి ఏకమయ్యి అందరూ కలిసి మహాసభను విజయవంతం చేసి అక్కడికి వచ్చి మీ సమస్యలు చెప్పుకుంటే మా SFIగా ఎంత పోరాడాలో పోరాడి పోరాట ఫలితమే మీకు వస్తుంది.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.